కానీ వాళ్ళు మాట్లాడే మాటలంటే చాలా గమ్మత్ అనిపిస్తుంది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు కాంగ్రెస్. నాకు ఆ revanth reddy గారు కాంగ్రెస్ మాటలు వింటే నాకు చిన్న కథ గుర్తొచ్చింది. వెనకటికి భూపాలపల్లె సొంటూళ్ళనే ఒక పిల్లగాడు ఉండే. వాడు చిన్నప్పటి నుంచే ఏడెనిమిదేళ్ళకెళ్ళి అంత చెడిపోయిండు, బడికి పోలేదు, అన్ని లంగ సోపతులు, దొంగ కథలు, చిన్నప్పటి నుంచే గలీజ్ పనులు నేర్చుకున్నాడు. చదువు అబ్బలేదు, తాగుడు, గుట్కా బుక్కుడు, జర్ద బుక్కుడు, అడ్డమైన పనులు చేసుడు, ఎక్కువ లొల్లిపెట్టుడు, గిసోంటి పనులు, అంటే మీటింగ్లలో లొల్లిపెట్టుడు నేను చెప్పేది, గిసోంటి పనులు చేసుడు నేర్చుకున్నాడు. నేర్చుకొని ఆఖరికి అట్లనే పెద్ద పెద్ద ఎదిరిగి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి వచ్చిండు. పదిహేడు ఏళ్ళకి వచ్చినాక ఒక రోజు బాగా తాగిండు, ఇంకా తాగబుద్ధి అయిందట. తాగబుద్ధి అయి ఇంట్లో వాళ్ళ నాయన జేబు కొట్టబోయిండు. వాళ్ళ అమ్మ చూసింది, ఉరికొచ్చింది, పట్టుకున్నది. బుద్ధి లేదురా, ఇంట్లో దొంగతనాన్ని కూడా మోపోయినావా, సిగ్గులేదురా నీకని చెప్పి ఒకటి చంపింది. తల్లి కదా, కొడుకు తప్పుడు మార్గంలో పోతూ ఊకోదు కదా, ఒక్కటేసింది చెంప మీకెళ్ళి. వాడు తాగిన మత్తుల పక్కకు రోకల్ బండ ఉంటే రోకల్ బండ తీసుకొని తల్లిని కొట్టిండు, స్పాట్లో చచ్చిపోయింది. తండ్రి ఉరికొచ్చిండు, ఎంత పని చేస్తీవురా దరిద్రుడా అని చెప్పి తండ్రి ఉరికొచ్చిండు. వచ్చి తండ్రి గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని తల్లిని చంపుతావురా అని చెప్పి రెండు చంపిండు గట్టిగా. వాడు తండ్రిని కూడా కొట్టిండు, తండ్రి కూడా స్పాట్లో చచ్చిపోయిండు. మరి చచ్చిపోతే చంపితే ఊకోరు కదా పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు పట్టుకపోయి జైల్లో పెట్టిండ్రు. జైల్లో పెట్టినాక మరి శిక్ష వేయాలి కదా. ఆయనతో తీసుకొచ్చి ఆ జడ్జి గారు ముంగటిలో పెట్టిండ్రు ఆ పిల్లగాన్ని. ఆ జడ్జి గారు మీ వెంకటరమణారెడ్డి లెక్క కొద్దిగా మంచోడు, చల్లటి మనిషి, పాపం ప్రశాంతమైన మనిషి. ఆ జడ్జి గారు ముందు మీరు చల్లటోళ్ళు కాదు, మీరు ఊకోరు. ఆ జడ్జి గారు ఈయన చూసినట్టు పిల్లగాన్ని చూసి కిందికెళ్ళి మీదకి చూసి, వీడెవడరా బాయ్ పిచ్చోడని చెప్పి, నేను అరే నేను ముప్పై ఏళ్ళ జీవితంలో చాలామంది గలీజ్గాళ్ళని చూసినా, చాలామంది పనికి మాలిన వాళ్ళని చూసినా, చాలామంది థర్డ్ క్లాస్ క్రిమినల్ వాళ్ళని చూసినా, ఆఖరికి revanth reddyని కూడా చూసినా, కానీ ఇంత కిరాతకమైన వాడినైతే చూడలేదురా. సొంత తల్లిదండ్రినే చూసి చంపినోనివి, నీకేం శిక్ష అయ్యానో నాకైతే తెలియదు, నువ్వే చెప్పి కాలబెట్టన్నాడట. అంటే వాడు అప్పటిదాకా ఇట్లా రుబాబుగా రొమ్మిర్చుకొని నిలబడ్డోడు ఎక్దమ్ రెండు చేతులు కట్టుకొని, అయ్యా నేను తల్లిదండ్రి లేని అనాథని సార్, నన్ను విడిచిపెట్టి సార్ అన్నాడట వాడు. ఇప్పుడు revanth reddy మాట్లాడితే నాకు కూడా గట్లే అనిపిస్తాను. ఇక్కడికి వచ్చి నేను మొరుగుతాండు, కేసీఆర్ ఐదు లక్షలు ఎందుకు ఇత్తలేవు, ఇదెందుకు చేస్తలేవు, అదెందుకు చేస్తలేవు. నేను అడుగుతున్నా, డెబ్బై ఐదేళ్లలో యాభై ఏళ్ళ అధికారం మీ కింద పెట్టుకున్నప్పుడు అప్పుడేం బీకిండ్రు మీరు? గుడ్డి గుర్రాల పనులు మీరు రానాడు, అప్పుడు ఎందుకు లేదు మీకు సోయ్?
ఆనాడు భూపాలపల్లి జిల్లాను జిల్లా చేయాలన్న సో ఎందుకు లేదు? భూపాలపల్లికి ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వాలన్న సో ఎందుకు లేదు? ఇయ్యాలొచ్చి పెద్ద నీలుగుడు మాట్లాడుడు కాదు. ఎక్కడ పోయింది ఆనాడు సోయి? రైతు బంధు ఇయ్యాలన్న సోయి ఆనాడు ఎందుకు లేదు? ఇంటింటికి నీళ్లు ఇయ్యాలన్న సోయి ఎందుకు లేదు? రైతు బీమా పెట్టాలన్న సోయి ఎందుకు లేదు? కరెంటు సక్కగిచ్చే తెలివి ఎందుకు లేదు? ఇయ్యాలొచ్చి మాట్లాడుడు కాదు, ఇయ్యాలొచ్చి మొరుగుడు కాదు. చేతనైతే పదిసార్లు అవకాశం ఇచ్చినప్పుడు ఏం పీకిన్రో నువ్వు నీ పార్టీ ప్రజలకు చెప్పు. అంతేగాని ఇయ్యాలొచ్చి పిచ్చి కుక్కలాగా మొరుగుడు, నోటికొచ్చినట్టు వాగుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇలా వెంకటరమణారెడ్డి గారు వెంకటరమణారెడ్డి గారు ఇక్కడ పార్టీలో చేరిండు, కాంగ్రెస్ పార్టీలో గెలిచిండు, అవును, రెండు వేల పద్దెనిమిదిలో. తర్వాత పన్నెండు మంది శాసనసభ్యులు భారత రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు ప్రకారం వాళ్ళందరూ వచ్చి టూ థర్డ్స్ వచ్చి లెజిస్లేచర్ పార్టీ వచ్చి టీఆర్ఎస్ పార్టీలో కలుస్తా అని చెప్పి స్పీకర్ గారికి ఇస్తే స్పీకర్ గారు కలుపుకున్నారు, కలిపి నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. నేను ఒక్కటే గుర్తు చేస్తా ఉన్నా, ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులకు గుర్తు చేస్తా ఉన్నా, ఇదే పని ఇదే పని రాజస్థాన్లోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అశోక్ గెహ్లాట్ ప్రభుత్వం. అక్కడ ఆరుగురు బీఎస్పీ ఎమ్మెల్యేలు, బీఎస్పీ టికెట్ మీద గెలిచిన వాళ్ళు, వాళ్ళు పోయి కాంగ్రెస్ పార్టీలో విలీనమైనరు. అంటే రాజస్థాన్లో కాంగ్రెస్ ఓటు చేస్తేనేమో అది సంసారం అట, అదే పని ఇక్కడ టీఆర్ఎస్ ఓటు చేస్తేనేమో అది వ్యభిచారం అట. ఇదెక్కడి నీతి? నీకేమైనా రీతున్నదా revanth reddy? ఏం మాట్లాడుతున్నావో సోయున్నదా కనీసం? నీ పార్టీ రాజస్థాన్లో ఆరుగురు బీఎస్పీ ఎమ్మెల్యేలను కలుపుకుంటేనేమో అది ఒప్పు అవుతుంది, ఇది తప్పు అవుతుందా? ఇది ఎక్కడి నీతి? అయినా నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రజల మనసు గెలవాలంటే, అధికారంలోకి రావాలంటే ఏం చేసినామో చెప్పాలి, ఏం చేస్తామో చెప్పాలి, ఆశావాహమైన భవిష్యత్తు వైపు చూపెట్టి ఓటు అడగాలి దమ్ముంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.